సార్, ఇప్పుడు మోటివేషన్కి సైన్స్కి ఏ విధమైన సంబంధం ఉంది? ఒక క్వాంటమ్ సైంటిస్ట్గా మీరు దాని గురించి ఏం చెప్తారు?
ఎస్, చాలా మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా నిజం చెప్పాలంటే నేను యాజ్ ఎ సైంటిస్ట్గా కొంత రీసెర్చ్ చేయడం జరిగింది.
ఓకే.
అంటే నేను ఈ రెండింటిని పట్టుకున్నాను. ఇక్కడ థాట్స్, బిలీఫ్స్, మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి.
Yes.
So you are the creator of your own reality by your own thoughts అంటాం మనం. అంటే మీ లోపల ఉన్న ఆలోచనలు ఎలా ఉంటాయో మీ జీవితం కూడా అలానే ఉంటుంది అన్నది ఒక సత్యం, అంటే అది ఒక వాస్తవం అది.
ఎస్.
సో మన ఆలోచనలు మార్చుకుంటే మన జీవితం ఖచ్చితంగా మారుతుంది.
అవును.
ఎస్, ఇప్పుడు నేను నా ఆలోచనలు నేనేం చేయలేను, నా వల్ల కాదు, నా బతికింతే, నా జీవితం ఇంతే, భగవంతుడు రాసి పెట్టాడు, ఇక నా లైఫ్ మారదు అనే ఆలోచనలు ఎవరైతే పదే పదే చేస్తూ ఉంటారో, ఎవరైతే ఇలా మాట్లాడుతుంటారో మీరు చూస్తే మీరు అబ్జర్వ్ చేయండి, ఇలా మాట్లాడే వాళ్ళ జీవితం అనేది అనేక రకాల కష్టాలతోటి, నష్టాలతోటి, ఇబ్బందులతోటి ఉంటుంది.
అవును.
అదే మనం కొంచెం పెద్ద స్థాయిలో ఉంటాయి, మనం సక్సెస్ఫుల్ పీపుల్ చూస్తే వాళ్ళు ఏ నేను దాన్ని చేసేస్తాను, ఖచ్చితంగా చేసేస్తాను అండ్ వాళ్ళు I can do అంటారు.
I can do అన్న.
ఇంకొక విషయం ఏంటంటే ఇమ్మీడియట్ డెసిషన్ తీసుకుంటారు, ఇమ్మీడియట్ ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిపోతారు. ఓకేనా? చేసేసేసి చాలా పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటారు. ఎస్, మనం చేయొచ్చు, దాన్ని చేద్దాము, ఎస్ ఈ సమయం కల్లా కంప్లీట్ చేద్దాం అనేసి ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్, బలమైన సంకల్పంతో వాళ్ళు ప్రయత్నం చేస్తారు, బలమైన ప్రయత్నం చేస్తారు. సో మనకి మన ఆలోచనలు మన జీవితాన్ని నిర్మిస్తున్నాయి, మన ఆలోచనలే మన జీవితం కాబట్టేసేసి మోటివేషన్ అంతా కూడా థాట్స్ చుట్టూనే తిరుగుతుంది.
ఎస్.
నేను ఇప్పుడు నేను మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నానంటే అర్థమైంది, మీ ఆలోచన మార్చుకోనే కదా.
అవును.
నేను చేయలేను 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 అంటున్నారు. నేనేమన్నా అంటే మీరు చేయగలుగుతారు చేయగలుగుతారు, మీ లోపల అనంతమైన శక్తి ఉంది, దివ్య శక్తి ఉంది, బ్రహ్మాండమైన శక్తి ఉంది అంటున్నాను. ఆ శక్తిని ఎలా బయటికి తీసుకురావాలని మీరు నన్ను అడిగారు. ఎస్, రెండు మూడు టెక్నిక్స్ చెప్పాను. మీరు ఆ టెక్నిక్స్ మంచిగా ప్రాక్టీస్ చేసేసి మీ లోపల ఉన్న శక్తిని ఉపయోగించుకున్నారు, మీరు డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు. ఈ రోజు ఎలా ఉన్నారు, రేపు ఇంకో స్థాయిలోకి వెళ్తారు, ఇంకో పై స్థాయిలోకి వెళ్తారు, అవునా కాదా?
అవును.
అంటే ఎస్, ఒక పది సంవత్సరాల క్రితం మన ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే కొంత నార్మల్గా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం ఆలోచనలు మారిపోతున్నాయి కదా.
అవును.
సో కాబట్టి మోటివేషన్కి సైన్స్కి అవినాభావ సంబంధం ఉందండి. ఎందుకంటే ఈ రోజు మనకి quantumphysics అనేసి మీరు ఆ పదం వినే ఉంటారు.
అవును.
సో quantumphysics అనేది ఇప్పుడున్న మోడర్న్ ఫిజిక్స్, ఇప్పుడు మనకి ఇప్పుడు ఏ టెక్నాలజీ తర్వాత వస్తున్న technology quantum technology. So quantum సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. అంటే మన ఆలోచనలు మన జీవితాన్ని నిర్మిస్తాయనేసి క్వాంటమ్ ఫిజిక్సిస్టులు ఎవరైతే ఉన్నారో, అంటే జానీ ఎవేరల్ లాంటి అథెంటిక్ సైంటిస్ట్ అంటాం, అంటే అమెరికాలో ఆయన ఎంత చెప్తే అంత, అలాంటి సైంటిస్టులు కూడా సో మన ఆలోచనలు మన జీవితాన్ని నిర్మిస్తున్నాయి, మన జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయి అనేసి quantumphysics లెవెల్లో ప్రూవ్ చేయడం జరిగింది.
ఎస్.
సో ఇది మామూలు వ్యక్తులకు అర్థం కాకపోవచ్చు, అంటే జనరల్గా ఈ ఈ యొక్క విషయాలన్నీ తెలిసిన వాళ్ళకి అర్థం కాకపోవచ్చు.
అవును
బట్ నేను సైంటిస్ట్ ఒక సైంటిస్ట్గా కొంత రీసెర్చ్ చేశాను కాబట్టి ఈ ఫిలాసఫీ, మెటాఫిజిక్స్ అండ్ ఇలాంటివన్నీ కూడా నేను చదివాను కాబట్టి నాకు కొంత అవగాహన ఉంటుంది. సో ఇక్కడ మనకి మన ఆలోచనలు, మన యొక్క సంకల్పాలు, మన యొక్క ఎమోషన్స్, మన యొక్క ఫీలింగ్స్ అనేది మనం సింపుల్గా కాన్షియస్నెస్ అంటాం, దీన్ని చైతన్యం అంటాం.
అవును
ఈ యొక్క ఆలోచనలు, ఈ యొక్క ఫీలింగ్స్ అనేవి జీవితాన్ని మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. మీకు సింపుల్గా చెప్పాలంటే ఎలక్ట్రాన్ లెవెల్లో మన ఆలోచనలు అనేవి ఎలక్ట్రాన్ యొక్క స్థితిగతుల్ని మార్చగలిగే శక్తి కలిగి ఉంటుందనేసేసి సో సైంటిస్టులంతా కూడా ఈ రోజులలో ఉన్న క్వాంటమ్ సైంటిస్టులంతా కూడా నిశ్చయంగా చెప్పడం జరిగింది. దాన్ని మనము డబల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ అనేసేసి డబల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ అనేసేసి కొలాప్సింగ్ ఆఫ్ ఏ ఫంక్షన్ అనేసేసి ఇలా కొన్ని కొన్ని నియమాల ద్వారా, అంటే క్వాంటమ్ నియమాల ద్వారా వాళ్ళు మనకి ఆ యొక్క విషయాల్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేసేసి ఆలోచనలకి, మోటివేషన్కి, సైన్స్కున్న సంబంధాన్ని పర్ఫెక్ట్గా చెప్పారు. అండ్ ఇంకా రీసెర్చ్ కూడా జరుగుతూనే ఉంది.
అయితే థాట్ పవర్ను ఎలా మనం పెంపొందించుకోవచ్చు?
First thing is that thought పవర్ని పెంచుకునే ముఖ్యమైన మార్గం జ్ఞానాన్ని సంపాదించడం.
ఏ విధంగా
అంటే ఫస్ట్ ఈ థాట్స్ అంటే ఏంది, ఈ థాట్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఈ థాట్స్ మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయి అన్న విషయాలు మనం తెలుసుకుంటే, అంటే ఏదైనా ఇప్పుడు ఒక ఒక వస్తువుని కొనాలనుకుంటే మనం ఏం చేస్తాం, దానికి ఉపయోగం ఉండాలి.
ఉందా లేదా?
ఉపయోగం ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఖచ్చితంగా కొంటాం, అవునా కదా?
అవును,
అది విలువైందని తెలిసినప్పుడు, అది మనకు ఉపయోగపడుతుందని తెలిసినప్పుడు. అదేవిధంగా ఈ భూమి మీద అత్యంతమైన అత్యంత శక్తివంతమైనది ఏమిటంటే ఆలోచన. ఎందుకంటే ఆలోచనే జీవితాన్ని నిర్మిస్తుంది కాబట్టి మరి ఆలోచనల యొక్క శక్తిని తెలుసుకోవడానికి కనుక ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా ఆలోచన శక్తిని ఆటోమేటిక్గా పెంపొందించుకున్నాం. ఓ ఇది ఇంత పవర్ఫుల్ అని తెలిసినప్పుడు దాని మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తాం కదా, అంతేనా?
ఖచ్చితంగా.
ఇప్పుడు అక్కడ గులకరాయి ఉంది, ఇక్కడ కోహినూరు ఉంది సార్. మీరు దేని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు?
కోహినూరు మీద.
కోహినూరు డైమండ్ మీద ఫోకస్, ఎందుకంటే అది చాలా విలువైందని మీకు తెలుసు, అవునా? సేమ్ యాసిడ్గా ఆలోచన యొక్క శక్తిని మీరు తెలుసుకున్నప్పుడు, ఆలోచన యొక్క గొప్పతనాన్ని మీరు తెలుసుకున్నప్పుడు, ఆలోచనలు మార్చుకుంటే వచ్చే ఉపయోగాలు మీరు తెలుసుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఆలోచన శక్తిని పెంచుకోవడానికి అనేక రకాల మార్గాల్ని మీరు అన్వేషిస్తూ ఉంటారు. అయితే మీరు అడిగారు కాబట్టి ఆలోచన శక్తిని పెంచుకోవడానికి ముఖ్యంగా మనము సో మెడిటేషన్ ఏదైతే ఉందో ధ్యానం అంటాము. సో రెగ్యులర్గా మెడిటేషన్ చేయడం ద్వారా ఆలోచన శక్తి అనేది చాలా అద్భుతంగా పెరుగుతుంది. అంటే కళ్ళు మూసుకొని వేసేసి శ్వాసను గమనించడం సింపుల్. శ్వాసను గమనిస్తూ ఉంటే సరిపోతుంది. శ్వాసను గమనిస్తూ మధ్య మధ్యలో వస్తున్న ఆలోచనలు కట్ చేస్తూ ఉంటే ఏమొద్దు, దేవుడు లేదు, ఎవరి మీద దేని మీద దృష్టి పెట్టిన అవసరం లేదు. ఓన్లీ మన శ్వాసను మాత్రమే దృష్టి పెట్టేసేసి శ్వాసను గమనిస్తూ ఉంటే ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, రోజు ఒక పదిహేను ఇరవై నిమిషాలు లేదా ముప్పై నిమిషాల పాటు కనుక మీరు ధ్యానం చేసినట్లయితే మెల్లిగా మీ యొక్క ఏకాగ్రత ఏదైతే ఉందో, అంటే ఒక దాని మీద దృష్టి నిలిపే శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతాయి.
ఓకే.
సో మీరు లేజర్ ఫోకస్ అనే పదం విని ఉంటారు, అవునా? లేజర్ ఫోకస్ అంటాం. అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే మీరు ఒక దాని మీద కనుక కాన్సన్ట్రేట్ చేశారనుకోండి, ఒక దాని మీద ఫోకస్ చేశారనుకోండి, అది నెరవేరే అవకాశం వందకు వంద శాతం ఉంటుంది, అంతే కదా.
అవును
సో మామూలు వ్యక్తులు ఫోకసింగ్ పవర్ చాలా తక్కువగా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ పవర్ తక్కువగా ఉంటుంది.
అవును.
సో ఆలోచన శక్తి పెంపొందించుకోవాలనుకుంటే వాళ్ళ యొక్క ఫోకస్ని, వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ కనుక ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే ఆలోచన శక్తి పెరుగుతుంది. సో దీనికి మెడిటేషన్ కానీ, తర్వాత మీరు అన్న యోగా కానీ కొన్ని కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. ఇంకా సైకాలజీలో కూడా కొన్ని కొన్ని విషయాలు మనకి జనరల్గా తీసుకుంటే, సో తదేకంగా చూడటము, ఏదైనా ఎలా ఒక దీపాన్ని పెట్టేసి తదేకంగా చూడటం ద్వారా ఆలోచన శక్తిని పెంచుకోవటము, సో ఇట్లా హిప్నటిజం నేర్చుకోవడం ద్వారా కొంచెం ఆలోచన శక్తిని పెంచుకోవడం, ఇలా కొన్ని రకరకాల పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా మనం పర్సనల్గా వాళ్ళకి చెప్పొచ్చు. బట్ ఎనీవే, సో ఆలోచన శక్తిని పెంచుకోవాలనుకుంటే ఖచ్చితమైన మార్గం ఏమిటంటే సార్, అంటే నేను నేను ఎక్కువగా విలువైన మార్గం ఏమిటంటే మెడిటేషన్ చేయడం.
అయితే మీరు థాట్ సైన్స్ అనే ఒక పుస్తకం రాశారు, ఆలోచన శాస్త్రం. అసలు ఈ పుస్తకాన్ని ఎందుకు రాయాలనిపించింది మీకు?
<laughs> మీరు ఈ ఈ పుస్తకాన్ని ఎందుకు రాయాలనిపించిందంటే నేను నెగిటివ్ ఆలోచనలతో బాగా సఫర్ అయ్యేవాడిని, అర్థమైంది.
ఓకే.
సో నాకు మోటివేషన్ డిమోటివేట్ అవుతూ ఉండేవాడిని ఎక్కువగా.
ఎలాంటి ఆలోచన?
ఈ నెగిటివ్ ఆలోచనల వల్ల నేను ఏమి సాధించలేనేమో, మనకేమి రాదేమో, మనం మన జీవితంలో ఎదగలేమో అనే భావన నా లోపల ఆ రోజులలో ఎక్కువగా ఉండేది.
ఓకే.
మరి దీని నుంచి బయటపడాలి కదా.
ఎస్.
భయ బయటపడాలన్న సంకల్పం నాకు ఎప్పుడైతే కలిగిందో నేను నెగిటివ్ నుంచి పాజిటివ్గా ఆలోచించాలి, దృఢంగా ఆలోచించాలి, బలంగా ఆలోచించాలి, మన జీవితాన్ని మనం నిర్మించుకోవచ్చు, మన జీవితాన్ని మన చేతుల్లోకి తీసుకోవచ్చు, సో మన జీవితాన్ని మనమే రాసుకోవచ్చు అనే ఒక ఆలోచన చేసేసేసి, సో దాని వైపు నేను ఒక రీసెర్చ్ లాగా, సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేసేసి అనేక వందల పుస్తకాలు చదవడం జరిగింది.
ఓకే.
ఈ పుస్తకాలు చదువుతున్నప్పుడు నాకు అనేక కొత్త విషయాలు తెలియటం జరిగింది. అండ్ ముఖ్యంగా మన ఆలోచనలు మన జీవితాన్ని ఎంత ప్రభావితం చేస్తాయి. అప్పటి వరకు నేను చేస్తున్న నెగిటివ్ ఆలోచనల వల్లనే నా జీవితం అనేక రకాల సమస్యల సుడిగుండంలో చిక్కుకుంది అనేసి నాకు అర్థమైన తర్వాత ఎస్ ఇమ్మీడియట్గా నేను తీసుకోవాల్సిన నిర్ణయం ఏంది, ఆలోచన మార్చుకోవాలి. మరి నేను మార్చుకున్న తర్వాత నాకేమనిపించిందంటే ఎస్ కొంతమందికి ఉపయోగపడాలి, నాలాంటి వాళ్ళే చాలా మంది ఉంటారు, నెగిటివ్ ఆలోచనలతో సతమతం అవుతుంటారు, డిప్రెషన్లో ఉంటారు, ఏ సపోర్టు లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు.
మంచి ఆలోచన.
కొంతమంది ఒంటరిగా ఏకాంతంగా ఉండేసేసి బాధపడుతూ ఉంటారు. కొంతమందికి అనేక రకాల కష్టాలు వస్తుంటాయి, పాపం చెప్పుకోలేని కష్టాలు ఉంటాయి కొంతమంది. ఒక ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, రిలేషన్షిప్ బ్రేకప్స్ కావచ్చు, ఓకేనా, తర్వాత ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలు కావచ్చు, ఇలా మనిషికి అనేక రకాల కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు గురవుతూనే ఉంటాడు.
ఎస్.
ఓకేనా. మరి ఇలాంటి గురవుతున్నప్పుడు అతను బయటపడాలంటే ఏంది, మరి బయటపడాలంటే ఒకటే ఒక మార్గం ఉంది, అదేంది? ఆలోచనలు మార్చుకోవడం.
మార్చుకోవాలి.
మరి ఆలోచనలు మార్చుకుంటేనే ఆ కష్టాల నుంచి, నష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అవునా? అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, ఎంత పెద్ద సమస్య అయినా కావచ్చు. So once you change your thoughts, మీ ఆలోచనలు కనుక మార్చుకోవడానికి కనుక మీరు ప్రయత్నం చేస్తే, అంటే బలమైన ప్రయత్నం, మామూలు ప్రయత్నం కాదు, బలమైన ప్రయత్నం కనుక చేస్తే అండ్ బలమైన సంకల్పం కనుక చేస్తే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఒక సైంటిస్ట్గా చెప్తాను మీకు, ఏదో మీకు ఒక ఫిలాసఫర్గా చెప్పట్లేదు, ఒక సైంటిస్ట్గా చెప్తున్నాను. ఎస్, ఖచ్చితంగా he can change his reality. అతని యొక్క తన జీవితాన్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మార్చుకునే అవకాశం వందకు వంద శాతం ఉంది. సో ఆ విధంగా నేను ఆలోచించిన తర్వాత నేను తీసుకున్న మెటీరియల్ నుంచి, ఏదైతే నేను రాసుకున్న మెటీరియల్ నుంచి నేనే ఒక మెటీరియల్ తయారు చేసేసి పుస్తకంగా ప్రింట్ చేయడం జరిగింది. ఈ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పుస్తకం అనేది దాదాపు ఇప్పుడు మూడు వేల కాపీలు అమ్ముడుపోయింది, చాలా సక్సెస్ఫుల్ అయింది.
Oh great.
అండ్ చాలా మంది, ఒక ఆయనైతే ఒక యుఎస్ నుంచి ఒక ఆవిడ మూడు వందల కాపీలు ఆర్డర్ చేసేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా గిఫ్ట్గా ఇచ్చింది. అంటే ఈ పుస్తకం చదివిన తర్వాత ఎస్ ఆమెలో వచ్చిన మార్పుని అండ్ అందరికీ నేను ఇది పంచాలి అనే ఆలోచన వచ్చి చేయడం జరిగింది. So there is a lot of things sir, అందుకనే నేను ఈ పుస్తకం రాయడం జరిగింది.
Sir, rich mind set, poor mind set గల వ్యక్తుల మధ్య తేడా ఏమిటి ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న సార్. సో రిచ్నెస్, పూర్నెస్ అనే పదాలు మనం విన్నాం.
ఎస్,
అంటే రిచ్నెస్ అంటే ఏంది? దాని మీన్ గొప్పతనం అని మనం అనుకోవచ్చు, డబ్బు డబ్బు ఉన్నతంగా అనే అనేసి అనుకోవచ్చు.
ఉన్నతంగా ఆలోచన.
అండ్ పూర్నెస్ అంటే పేదరికం అనేసి అన్నాము. యాక్చువల్గా రిచ్నెస్ పేదరికం అంటే రిచ్నెస్ పూర్నెస్ అనేది లేదు సార్.
ఓకే, మైండ్ సెట్ ఉంది.
అసలు భూమి మీద రిచ్నెస్ కానీ పూర్నెస్ కానీ లేదు.
Okay
It's a thoughts, rich thoughts ఉన్నాయి, రిచ్ మైండ్ సెట్ ఉంది, పూర్ మైండ్ సెట్ ఉంది.
ఓకే
ఓకేనా? సో మీరు రిచ్ మైండ్ సెట్ ఉంటే మీరు రిచ్, మీకు పూర్ మైండ్ సెట్ ఉంటే మీరు పూర్.
ఓకే
సో అంటే ఎవరికైతే ఏ టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉంటుందో అలాంటి వాస్తవమే వాళ్ళకు ఉంటుంది.
ఎస్
ఒక వ్యక్తి పేదరికంతో బాధపడుతున్నాడు, అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నాడు. సో మనం ఎలా అనుకోవాలి, అతనికి పూర్ మైండ్ సెట్ ఉంది కాబట్టి పేదరికంతో ఉన్నాడు అనేసి మనం అర్థం చేసుకోవాలి. సో ఒక వ్యక్తి చాలా మంచిగా సక్సెస్ అయ్యాడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంచి కంపెనీ పెట్టేసేసి ఒక గొప్ప స్థాయిలో ఉన్నాడు, అతనికి ఏముంది, రిచ్ మైండ్ సెట్ ఉంది. ఓకే, సో రిచ్ మైండ్ సెట్కి పూర్ మైండ్ సెట్కి ఉన్న మధ్య డిఫరెన్సెస్ చాలా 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 అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
సో నేను ఒక విషయం చెప్తాను సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కూలీ అనే వ్యక్తి ఎలా ఆలోచిస్తారు చెప్పండి మీరు? కూలీ ఎలా ఆలోచిస్తారు?
అంతే, అప్పుడే కూలి వస్తే చాలు, బతికే
అంతే కదా. అంటే కూలీ యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈరోజు సంపే ఈరోజు నేను పని చేస్తాను, సాయంత్రం కల్లా డబ్బులు తెచ్చుకుంటాను.
గడిచేయాలనుకుంటారు.
మీరు చూడండి, పూర్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మీరు జనరల్గా ఆలోచిస్తే రిజల్ట్ వెంటనే కావాలంటాడు.
ఎస్ ఎస్ కరెక్ట్.
అర్థమైందా? ఇమీడియట్ రిజల్ట్ కావాలి. ఈరోజు మొదలు పెట్టాను, ఈరోజు పక్కకల్లా రావాలి. సో అందుకని రిజల్ట్ వెంటనే కోరుకునేవాళ్ళు. సో అంటే యాక్చువల్గా మనం ఏదైనా దాని మీద దృష్టి పెట్టినప్పుడు అది కొంత సమయం పడుతుంది, దానికి ఓపిక కావాలి, అవునా?
అవును అవును.
దానికి నిరంతర ప్రయత్నం కావాలి.
ఎస్
ఆ నిరంతరం ప్రయత్నం కాకుండా నాకు వెంటనే రిజల్ట్ కావాలనుకునే వాళ్ళు poor mind set.
Yes.
So కూలీ వ్యక్తి, కూలీ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి ఎలా ఆలోచిస్తాడంటే, ఉదయం పని చేస్తాను, సాయంత్రం కల్లా నాకు డబ్బులు కావాలి, నేను జేబులో పెట్టుకుంటాను, మళ్ళీ మళ్ళీ రేపు పొద్దున్నే మళ్ళీ ఇంకేదో పని కోసం వెళ్తాను, అవునా కదా?
అది జీతం అంతకి
మరి కూలికని ఎంప్లాయీకి తేడా ఏముంది
ఎంప్లాయీ నెల వస్తే జీతం వస్తుంది కదా,
అంటే చూడండి, మీరు చూడండి, నెల నెల పాటు ఆయన ఏం చేస్తారు, పని చేస్తాడు, ఏం ఆశించుకోకుండా. నెల పాటు ఏం ఆశించకుండా పని చేస్తాడు.
పని చేస్తాం.
నెల తర్వాత ఆయన ఏం చేస్తారు, జీతం కావాలనేసి ఎక్స్పెక్ట్ చేస్తారు, అవునా?
ఫస్ట్ రాగానే జీతం కావాలి. అవును,
అంటే కూలి వ్యక్తి కన్నా కొంచెం బెటర్ పొజిషనే కదా, అవునా కదా?
కొంచెం బెటర్. అవును,
అంటే పని చేస్తాను, ఒక నెల రోజుల తర్వాత నాకు ఫలితం, అంటే ఇక్కడ జీతం అనేది ఏంటంటే సింపుల్గా రిజల్ట్ అంటాం.
జీతం వస్తుంది, డబ్బులు వస్తాయి, ఫలితం వస్తుంది, రిజల్ట్.
ఓకే, కొంత వెయిట్ చేస్తాను నేను, ఒక నెల రోజుల పాటు వెయిట్ చేస్తాను, నా దగ్గర ఓపిక ఉంది, సత్తా ఉంది, నా నేను నా యొక్క శక్తిని నెల రోజుల పాటు రోజు వచ్చేసేసి మీ కంపెనీలో పని చేస్తాను, నీ కోసం పని చేస్తాను, నెల రోజుల తర్వాత నేను అంటే కొంత సమయం ఇస్తాను, అవునా?
అవును
అందుకని కూలీ కన్నా ఎంప్లాయీ కొంచెం బెటర్ పొజిషన్, అవునా?
అవును.
మీరు జాగ్రత్త జాగ్రత్త చూస్తే బిజినెస్ చేసేవాళ్ళు కానీ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ ఎలా ఆలోచిస్తారు, ఒక ఆరు నెలల పాటు పని చేస్తూనే ఉంటారు, ఇన్వెస్ట్ చేస్తూనే ఉంటారు, ప్రయత్నం చేస్తూనే ఉంటారు, అవునా కదా?
టైం.
చేసిన తర్వాత ఆరు నెలల తర్వాతనో సంవత్సరం తర్వాత వాళ్ళకి రిటర్న్స్ వస్తూ ఉంటాయి.
అవును
సో మొట్టమొదటి ఇన్వెస్ట్ చేస్తారు, శక్తిని ఇన్వెస్ట్ చేస్తారు, డబ్బుని ఇన్వెస్ట్ చేస్తారు, సమయాన్ని ఇన్వెస్ట్ చేస్తారు, అవునా?
అవును
వాళ్ళ తెలివిని ఇన్వెస్ట్ చేస్తారు.
అవును
ఇన్వెస్ట్ చేసేసేసి వాళ్ళు కాస్త ఓపిక పడతారు, అంటే నిరంతర ప్రయత్నం. అంటే చూడండి ఇక్కడ ఇన్ బిట్వీన్ వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, ఓకేనా?
అవును
ఎస్, ఆరు నెలల పాటు సంవత్సరం పాటు వాళ్ళు ఏంది కంటిన్యూస్గా పని చేస్తూనే ఉంటారు.
అవును.
ఆ పని చేసిన తర్వాత వాళ్ళు రిటర్న్స్ ఆశిస్తూ ఉంటారు.
ఎస్,
ఆ రిటర్న్స్ ఆశించే వాళ్ళని మనం ఏమంటారు, ఎంటర్ప్రెన్యూర్స్ అంటారు. ఇప్పుడు మనం ఎవరైతే గొప్ప వ్యక్తులు అంటే బిజినెస్ పీపుల్ అంటున్నామో, రిచ్ మైండ్ సెట్, వీళ్ళు వీళ్ళంతా చూడండి మీరు వెంటనే రిజల్ట్ వాళ్ళకి ఉండదు, కూలీ మైండ్ సెట్ ఉండదు వాళ్ళకి.
రిచ్ మైండ్ సెట్. ఎస్.
సో సాయంత్రం తెచ్చుకుందాము, ఈ రోజుకి ఈ పని చేద్దాం, మళ్ళీ రేపటి కోసం అనేసి ఆలోచన. కాబట్టి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు శక్తిని, తెలివిని, వాళ్ళ యొక్క డబ్బుని, ఓకేనా, అన్నిటిని ఇన్వెస్ట్ చేసుకుంటూ ఓర్పు అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఓర్పు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే సింపుల్గా చెప్పాలంటే rich mind set poor mind సెట్కి మధ్య ఏంటంటే ఓర్పు సార్.
అవును.
అంటే వేచి చూసే ప్రయత్నం చేస్తూ చేస్తూ ఒక్కోసారి ఫలితం వచ్చింది, ఫలితం రాకపోవచ్చు, ఓకేనా. బట్ నిరంతరం ప్రయత్నం చేస్తూ ఓపికగా ఎదురు చూసేసి ఎప్పటికైనా కానీ ఖచ్చితంగా సాధిస్తాననే బలమైన సంకల్పం ఉన్న వాళ్ళు rich mind set sir.
Yes
ఒకసారి ప్రయత్నం చేసేసి ఇక నా వల్ల కావాలని వెనకలు ఓడపిక్కునే వాళ్ళంతా పూర్ మైండ్ సెట్. సో ఇట్లా మనకి రిచ్ మైండ్ సెట్కి పూర్ మైండ్ సెట్కి డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము జాగ్రత్తగా ఆలోచిస్తే రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏదైతే ఉందో they are open to receive suggestions sir.
Yes.
ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఒక సజెషన్ ఇచ్చాను, సార్ మీరు అలా చేసుకోండి అనేసి, మీకు ఏ ఈగో ఉండదు, రిజెక్ట్ చేయరు మీరు. ఓకేనా? మీరు ఏం చేస్తారంటే ఈ సలహా నాకు ఉపయోగపడుతుందా లేదా అని తీసుకుంటారు. పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే, నువ్వు అంటే వాళ్ళు ఈగో అహంతో కావచ్చు, అజ్ఞానంతో కావచ్చు, రెండు రకాలుగా ప్రవర్తిస్తారు. పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి రెండు ఉంటాయి, అజ్ఞానం ఉంటుంది, అహం ఉంటుంది. ఒక్కోసారి అహమే అజ్ఞానంగా పనిచేస్తుంటుంది, ఒక్కోసారి అజ్ఞానం అహంగా పనిచేస్తుంటుంది. సో వాళ్ళు ఏమనుకుంటారు, they rejected. ఏదైనా కొత్త సలహా ఇచ్చినా, కొత్త విషయం చెప్పినా నువ్వు ఎదగొచ్చు. ఫర్ నేను చాలామందికి నేను చెప్తుంటాను, ఎస్ మీరు గ్రోత్ అవ్వచ్చు, మీరు ఎదగొచ్చు, మీకు మంచి అవకాశాలు ఉన్నాయి, మీరు ఇంకొంచెం ప్రయత్నం చేయండి, ఇంకొంచెం కష్టపడండి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే బ్లైండ్గా రిజెక్ట్ చేస్తారు. ఇంక అంతే, మా మాలో సరిగా లేరు, నాకు ఇంక ఏది బాగాలేదు, నా దగ్గర వాళ్ళు సపోర్ట్ లేదు, వీళ్ళు సపోర్ట్ లేదు అనేసి పక్కా కూడా డిసైడ్ అయిపోతారు. అంటే ఎస్ నేను ఎదగలేను, నేను చేయలేను అనేసి ఫిక్స్ అయిపోతారు. ఎక్కడ మెంటల్గా ఫిక్స్ అయిపోతారు.
అవును
అంటే జీవితంలో కొంచెం స్ట్రెస్ అవ్వచ్చు, అవునా కదా?
అవును
అంతే కదా. అంటే నేను ఏమంటాను, నేను it's it's it is it is impossible అనేసి ఒక భావన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు.
సార్, ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఇక అయిపోయింది నా జీవితం, ఏం లేదు, సర్వస్వం కోల్పోయినా అని చెప్పేసి అంధకారంలో కొంటూ ఇక నాకు జీవితం వద్దు వద్దురా నాయనా ఇక నాకు అని చెప్పేసి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి చాలామందికి వివిధ రంగాల్లో ఫెయిల్ అయిన వాళ్ళకి కనిపిస్తుంటుంది కదా. అలాంటి వారి కోసం ఆ సందర్భం ఎదురైన ఎదురైనప్పుడు అలాంటి వారి కోసం మీరు ఏ విధమైన మోటివేషన్ సలహాలు ఇస్తారు?
అంటే మీరు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే అలాంటి వ్యక్తులు సాహసపడినప్పుడు వాళ్ళని ఎలా మార్చొచ్చు, అంతే కదా.
ఎస్, అవును,
వాళ్ళ జీవితంలో వెలుగుని ఎలా నింపొచ్చు అండ్ వాళ్ళ జీవితానికి ఒక మోటివేషన్ లాగా వాళ్ళని ఇంకొంచెం ముందరకి ఎలా నడిపించవచ్చు అనేది మీ ప్రశ్న, అంతే కదా.
ఎస్ ఎస్,
సో నేను యాజ్ ఏ మోటివేషన్ స్పీకర్గా మీరు అడిగిన ప్రశ్న చాలామంది నా దగ్గరకు వస్తుంటారు, ఎన్నో రకాల మోసపోతుంటారు, కొంతమంది ఎవరో మోసం చేస్తారు, అండ్ కొంతమంది ఆర్థికపరమైన సమస్యల్లో చిక్కుపోతారు, యాభై లక్షలు కోటి రూపాయలు అప్పులు చేసేసేసి, తర్వాత కొంతమంది వెంచర్లు వేసేసేసి రియల్ ఎస్టేట్ అనేది పరిస్థితులు బాగలేక, కాలం కలిసిరాక ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా ఏమవుతుందంటే మేము అంటే నేను ఒక మోటివేషన్ స్పీకర్గా కానీ లేకపోతే ఒక కోచ్గా కానీ నేనేమన్నా అంటే, సార్ మనం చిన్నప్పుడు ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. మీరు పదో తరగతి పాస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఎగ్జామ్ రాయాలి, అవునా కాదు?
అవును,
ఇది ఒక రూలు, అవునా? ఒక నియమం, ఒక యూనివర్సల్ నియమం, అంటే విశ్వ నియమం అంటామంటే, ఓకే, విశ్వ నియమం. సో విశ్వంలో కూడా, ఈ యూనివర్స్లో కూడా కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి.
ఓకే,
ఆ నియమాలని అనుసరించేసేసి మనం ఆ నియమాలను కనుక తప్పినప్పుడు, ఆ నియమాలను సరిగ్గా పాటించినప్పుడు మనకి కష్టాల రూపంలోనూ, నష్టాల రూపంలోనూ, బాధల రూపంలోనూ పరిస్థితులు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. సో ఈ నియమాలను అర్థం చేసుకోకుండా మనం మనం గనక మన జీవితాన్ని అలానే గుడ్డిగా వెళ్తూ అండ్ మన యొక్క స్థితిని స్థితిగతుల్ని మార్చుకోకుండా వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా లాస్ట్కి చివరి స్టేజ్ మీరు అన్నారు కదా, ఆర్థికంగా ఆరోగ్యం అన్నీ పోగొట్టుకునేసరికి నా జీవితం అంతా కూడా అయిపోయింది, ఇక హోప్ అనేది లేదు, ఆత్మహత్య శరణ్యం అనే స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తి మారచ్చు.
మారచ్చు సార్.
అలాంటి వ్యక్తులకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
నేను ఇచ్చే సలహా ఏం లేదు సార్, ఒక్కటే ఒక్కటే నేను చెప్తాను. సో పరిస్థితులు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయా, మీరు పరిస్థితులను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా అనేది ఫస్ట్ థింగ్,
ఎస్
అవునా?
ఎస్
సో చుట్టూ మన జీవితం ఎప్పుడు కూడా నేనేమన్నా అంటే సార్, చీకటి గదిలో కూర్చున్నాము మనం. చీకటి గదిలో కూర్చున్నప్పుడు చుట్టూ చీకటే ఉంటుంది, అవునా?
ఎస్
కానీ చుట్టూ చీకటి ఉన్నప్పటికి కూడా కళ్ళు మూసుకొనేసేసి మీరు గనక లోపల వెలుగుని చూడగలుగుతాను అంటే చూడొచ్చు, అవునా కదా?
చూడొచ్చు, కరెక్ట్.
అవునా?
ఎస్
అంటే మీరు కళ్ళు మూసుకొని కూడా వెలుగును చూడగలిగే స్థితి ఉంది, అవునా? చుట్టూ చీకటే ఉంది, పరిస్థితులు బాగాలేవు, అయినప్పటికీ కూడా వెలుగును చూడొచ్చు. ఆ వెలుగు ఎక్కడుంది? మీలోనే ఉంది కదా. నేను చూడ ఆ వెలుగు మీలోనే ఉంది కదా, ఆ శక్తి మీలోనే ఉంది కదా. మనం ఏదైనా దైవం అనుకోండి, ఏదైనా పేరు పెట్టుకోండి, అవునా?
ఎస్
సో ఏ పేరు పెట్టుకున్నా కానీ అది మీలోనే ఉంది కదా. ఆ మీలో ఉన్న శక్తిని చూడగలిగినప్పుడు మాత్రమే మనిషి ఎన్ని కష్టాల నుంచైనా బయటపడుతుంది సార్. ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ఈ మీరు అడిగారు కాబట్టి ప్రశ్న. ఎందుకంటే ఒక వ్యక్తికి ఎంతకన్నా కష్టం రాదు, ఎంతకన్నా బ్రతుకు బాగాలేదు అనుకున్నప్పుడు కూడా ఆ వ్యక్తి మారిండు అనుకోండి, ఆయన మనకి ఇన్స్పిరేషన్ కదా, అంతే కదా.
ఎస్
మీరు అన్నారు కదా, ఇక అన్నీ పోయాయి, సర్వం కోల్పోయిన తర్వాత ఇక బతుకు మీద ఎలాంటి ఆశ లేదు, ఓకేనా? అలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి కూడా బ్రతుకు మీద ఆశ కలిగించుకునేసేసి తను తాను మార్చుకునేసేసి ఒక గ్రేట్ motivationalspeaker అయితే ఎలా ఉంటుంది?
సూపర్.
అలాంటి వ్యక్తి కూడా ఉన్నాడు సార్.
ఎవరు సార్?
ఎస్, నేను మీ అందరికి కూడా చెప్ మీకు సింపుల్గా చెప్తాను ఒక. సో హిట్లరు మీకు తెలుసు కదా, జర్మనీలో హిట్లరు మానవ యూదుల్ని చంపుతూ ఉన్నాడు, ఎక్కడ కనిపిస్తే అక్కడ కనిపిస్తే, అవునా?
అవును అవును
సో వాళ్ళని కిడ్నాప్ చేసేసేసి యూదుల్ని వాళ్ళు చీకటి గదులలో బంధించి వేసేసి మానవము కొన్ని రకాల విషవాయువుల్ని రిలీజ్ చేసేసి చంపేస్తూ ఉండేవాడు ఆ రోజులలో.
అవును
సో ఆ సమయంలో ఒక డాక్టరు, ఆయుర్వేదిక్ డాక్టర్ ఎవరైతే ఉన్నాడో ఆయన యూదు. ఈ హిట్లర్ మనుషులు ఆయన తీసుకువెళ్ళేసేసి చీకటి గదిలో బంధించారు. అతని జీవితం ఎంత దుర్భరంగా ఉండేదంటే, ఒక వెయ్యి మంది ఒకే గదిలో ఒక వెయ్యి మంది ఉండేవాళ్ళు. వాళ్ళు పడుకుందామంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకోవాల్సిందే. చీకటి అంటే చిట్ట చీకటి, పగలు చీకటే, రాత్రి చీకటే. ఓకే, సో అలాంటి సమయంలో ఒక మనిషి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది మీరు అర్థం చేసుకోండి. మనం జనరల్గా అబ్జర్వ్ చేసుకుంటే ఒక పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు అంతకన్నా కష్టం ఉంటుందా?
చాలా దారుణం.
ఒక స్నానం ఉండదు, అసలు ఈవెన్ వాష్రూమ్స్ ఎలా ఉంటాయో తెలియదు. చీకటి గదులలో బంధించి వేసేసి కొన్ని వందల మందిని వేల మందిని ఒకే చోట పెట్టేసేసి రేపు ఏమిటి, అసలు ఈ రోజు ఏమిటో, రేపేమిటో, ఎల్లుండి ఏమిటో, ఎప్పుడు చచ్చిపోతామో తెలియని పరిస్థితి అది. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు అతను జీవితంలో ఇక ఆ డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ తిండి ఎలా ఉండేది సార్? సార్ పందులకు పెట్టే అంటారు కదా, పందులకు పెట్టే తౌడు పెట్టేవాళ్ళు, అండ్ బానిసల్లాగా చూసేవాళ్ళు, కొట్టేవాళ్ళు, అండ్ వాళ్ళు చిత్తహింసలు పెట్టేవాళ్ళు.
అవును ఓకే
అలా చీకటి గదులలో పది రోజులు అయింది, ఇరవై రోజులు అయింది, ముప్పై రోజులు అయింది, అలా మగ్గుతూ ఉన్నప్పుడు వాళ్ళంతా కూడా శరీరం అంతా కూడా వెయిట్ కోల్పోయేసేసి చిక్కి శవాలు అయిపోయే పరిస్థితులలో కొంతమంది చనిపోవడం జరుగుతుంది ఆయన కళ్ళ ముందలే. ఈవెన్ విష ఇంకా హిట్లర్ దగ్గరకు పోయి విషవాయువులు గద విష గదులలో పోకముందలే వీళ్ళు చనిపోతూ ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఇక ఒకానొక రోజు అంటే ఒకానొక రోజు అతని కళ్ళు మూసుకొనేసేసి అలా పడుకున్నప్పుడు సడన్గా ఒక అర్ధరాత్రి ఒంటి గంట అప్పుడు సడన్గా మేలుకొచ్చింది. మేలుకొచ్చేసి మరి అతనిలో ఏమి జ్ఞానోదయం అయిందో, లోపల ఎంత ఏ స్పార్క్ వచ్చిందో తెలియదు కానీ అతనికి ఒక ఆలోచన వచ్చింది సార్. నేను చెప్తున్నాను, ఆలోచన ఎంత గొప్ప ఆలోచన అంటే, ఇక్కడ హిట్లర్ అనే వ్యక్తి, హిట్లర్ యొక్క మనుషులు నన్ను బాధ పెట్టచ్చు అంటే సింపుల్ నా శరీరాన్ని బాధ పెడుతున్నారు, అవునా? ఈ శరీరం అనేది గాయాలకు గురైంది, బాధ పెడుతుంది, అవునా?
అవును.
సో కానీ వాళ్ళు బాధ పెట్టినప్పటికి కూడా బాధపడే ఛాయిస్ ఎవరిది? నాదే కదా.
అవును.
అంటే బాధపడాలన్నా, దాన్ని ఎదుర్కోవాలన్నా, దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోవాలన్నా, దాన్ని బయటపడే మార్గాన్ని వెతుక్కోవాలన్నా అనేది నా చాయిస్, అంతే కదా సార్?
ఎస్. అవును.
ఎక్కడ ఎక్కడ ఉన్నప్పుడు కూడా మీకు ఒక చాయిస్ ఉందా, అవునా కాదా?
ఎస్.
మీరు అది కష్టంగా తీసుకుంటారా, ఛాలెంజింగ్గా తీసుకుంటారా అనేది మీ చాయిస్, అవునా కదా? ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి ఇలా కాకుండా ఇంకోలా ఉండొచ్చు, ఇంకోలాగా ఆలోచించవచ్చు, ఈ కష్టం నుంచి బయటపడవచ్చు అనే మార్గాన్ని అన్వేషించడం అనేది అతని చాయిసా కాదా?
అదే
అతని చాయిసే కదా. అలా ఆయన ఏం చేసిందంటే స్పార్క్ థాట్ వచ్చేసేసి, నన్ను వీళ్ళు బాధ పెట్టవచ్చు, కానీ నా బాధపడాలా వద్దా, కష్టపడాలా వద్దా, ఇబ్బంది పడాలా వద్దా అనేది నా చాయిస్ అనుకునేసేసి అతను ఏం చేసిందంటే సార్, ఆ రోజు తా నుంచి చాలా పాజిటివ్గా ఉండటం స్టార్ట్ చేసింది. ఏమైంది? అతని ఆలోచన మొత్తం మార్చేసుకున్నాడు, మొత్తం ఆలోచనలు మార్చుకున్నాడు.
మారిపోయింది.
ఇక వాళ్ళు ఇక్కడ చీకటి గదిలో ఉన్నామనే బాధ లేదు, భయం లేదు, బెరుకు లేదు, ఏమీ లేకోకుండా నేను ఉన్నాను, ఓకేనా, నన్ను నేను మార్చుకోగలుగుతాను అనేసి అతను ఏమన్నంటే అతని యొక్క ఆలోచనలన్నీ మార్చుకునేసేసి నా జీవితం బాగున్నట్లు, అండ్ నేను ఇక్కడ నుంచి బయటపడినట్లు, అండ్ ఈ పరిస్థితుల నుంచి బయటపడేసి నా భార్య బిడ్డలతో ఉన్నట్లు, ఆ భార్య బిడ్డలు నాతోటి ఉండేసేసి నేను ఒక గొప్ప motivationalspeaker అయినట్లు విజువలైజ్ చేసుకున్నాడు, ఊహించుకునేవాడు. ఇది చీకటి గదిలో ఉండేసేసి ఊహించుకునేవాడు. ఏం ఊహించుకునేవాడు? నేను బాగున్నట్లు ఊహించుకునేవాడు, ఓకేనా? కొన్ని వందల మందికి మోటివేషన్ చేస్తున్నట్లు ఊహించుకునేవాడు, పుస్తకాలు రాస్తున్నట్లు ఊహించుకునేవాడు, అండ్ పరిస్థితులన్నీ మారినట్లు ఊహించుకున్నాడు, తన భార్య బిడ్డలు అందరూ కూడా హక్ చేసుకున్నట్లు ఊహించుకునేవాడు. ఈ ఊహాశక్తి అనేది ఇతను ఇతని చాయిసే కదా.
అవును.
ఇప్పుడు మిగతా వాళ్ళంతా ఏమంటారు, నా జీవితం అయిపోయింది అనేసి బాధపడుతున్నారు.
అయిపోయింది,
ఇతను మాత్రం లోపల ఏం చేస్తున్నాడు? నా భవిష్యత్తు నేను సృష్టించుకోవచ్చు, ఇంకా సమయం ఉంది, ఇంకా నా జీవితంలో శక్తి ఉంది, నా పరిస్థితులు నేను చక్కదిద్దుకోవచ్చు అనేది ఒక ఒక ఆశతోటి అతను ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు.
ఇంకా ఉంది.
ఆ ప్రయత్నం చేస్తూ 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 అలానే చాలా అంటే ఎలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా అలా చక్కదిద్దేసేసి కొన్నాళ్ళ తర్వాత అదృష్టవశాత్తు రష్యా ఏదైతే ఉందో హిట్లర్ని ఆయన చంపేది, అంటే రష్యా సైనికులు వచ్చేసి అప్పటికి ఆక్యుపై చేసుకునేసి వాళ్ళు వచ్చేసరికి అప్పటికల్లా ఇతను అదృష్టవశాత్తు బయటపడ్డాడు.
చెప్పేసి
బయటపడ్డాడు విడుదల చేశారు వాళ్ళు, రష్యా సైనికులు వచ్చి విడుదల చేశారు. ఆ రష్యా సైనికులు వచ్చేసి విడుదల చేసిన తర్వాత అండ్ ఇతను బయటికి వెళ్ళేసేసి అతను ఈ యొక్క చీకటి గదిలో ఏదైతే ఊహించుకున్నాడో తన జీవితం అలానే గడిపింది.
ఓకే,
ఓకేనా? ఇప్పుడు చెప్పండి, చీకటి గదిలో బంధించబడటం అనేది అవకాశమా, కష్టమా, ఇబ్బందా, లేకపోతే అదృష్టమా?
కష్టమే కానీ దాన్ని అదృష్టంగా
ఇప్పుడు చూడండి, నేనేమన్నా అంటే అతనికి ఒక సమయం వరకు అది కష్టంగా తోచింది, అవునా?
ఎస్
కొంతకాలం తర్వాత అది అవకాశంగా తోచింది, అవునా? అతను బయటకు వచ్చిన తర్వాత దాన్ని అదృష్టంగా భావన చేసింది.
ఎస్
ఎందుకంటే ఆయన యొక్క motivationalspeaker అవ్వాలి, ఆథర్ అవ్వాలనే సంకల్పం, ప్రపంచానికి పరిచయం అవ్వాలి, ఒక పుస్తకాన్ని నా వల్ల కొన్ని కోట్ల మంది మారాలనే సంకల్పం ఎక్కడొచ్చింది?
ఆ చీకటి గది.
ఆ చీకటి కదా, అంటే అది ఒక విధంగా అదృష్టమే కదా.
అవును.
సో కష్టం కూడా కొన్నిసార్లు అదృష్టమే. కాకపోతే అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఒకటికి పదిసార్లు ఆలోచించేసేసి మనకన్నా గొప్ప వాళ్ళని కన్సల్ట్ అయ్యేసేసి, ఎస్ గురువులు ఉన్నారు, అండ్ మంచి మంచి మేధావులు ఉన్నారు, ఓకేనా, ఎస్ పుస్తకాలు రాసిన వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు, అవునా? వాళ్ళతోటి ఒకసారి మీ కష్టాలు చెప్పుకోవడం ద్వారా, మీ పరిస్థితులు చెప్పుకోవడం ద్వారా, వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు పాటించడం ద్వారా సార్ ఎలాంటి కష్టం నుంచి అయినా బయటపడవచ్చు, ఎలాంటి పరిస్థితి నుంచి అయినా బయటపడవచ్చు. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిండు. అండ్ బైబిల్లో మీరు ఏది చూసినా, ఏ బైబిల్ తీసుకున్నా, ఖురాన్ తీసుకున్నా కానీ, ఏది తీసుకున్నా కానీ మీకు ఇదే ఉంటుంది.
ఏ మత గ్రంథం తీసుకున్నా
అంటే మన కష్టం అనేది ఒక విధంగా అవకాశమే, ఒక పాఠమే తప్పితే మిగతా అది ఏమీ కాదు. ఎస్ ఈ పాఠం మీరు నేర్చుకుంటే ఓకేనా, అంతే కదా. ఈ పాఠం మీరు నేర్చుకుంటే టెన్త్ క్లాస్ పాస్ అవుతారు, అండ్ ఇంటర్మీడియట్ పాఠాలు నేర్చుకుంటే ఇంటర్మీడియట్ పాస్ అవుతారు, డిగ్రీ పాఠాలు నేర్చుకుంటే డిగ్రీ పాస్, పీజీ పాఠాలు నేర్చుకుంటే పీజీ అవుతారు.
జీవిత పాఠాలు.
ఆ తర్వాత ఉద్యోగం వచ్చింది, జీవితాంతం ఆనందంగా ఉంటారు, అవునా కదా?
ఎస్
నేను ఈ పాఠాలు నేర్చుకున్నట్టే కూలీ పనులు చేసుకోవాలి కదా.
ఎస్
సో కాబట్టి వచ్చేసి కష్టాలు అనేవి ఒక విధంగా పాఠాలు లాంటివి, ఒక స్కూల్ లాంటిదే, మనకి పాఠాలు నేర్పిస్తుంటుంది. దాని నుంచి మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అండ్ అండ్ ఒకవేళ తెలియకపోతే గొప్ప వ్యక్తుల దగ్గర పోయేసేసి, మంచి వ్యక్తుల దగ్గర పోయేసి, ఒక పాజిటివ్ పర్సనాలిటీ దగ్గర పోయేసి నేర్చుకోవాలి. మన జీవితంలో ఎలాంటి కష్టం నుంచి అయినా బయటపడగలుగుతాననేసి గొప్ప సంకల్పంతో బయటకు వెళ్ళాలి.
సార్, ఇప్పుడు మీరు జర్మనీలో జరిగిన ఈ నిజ జీవిత కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా మోటివేషన్గా ఉంది. అసలు ఆ వ్యక్తి ఎవరనేది కూడా మా ప్రేక్షకుల్లో కూడా చాలా ఆసక్తి నెలకొన్నది సార్. అసలు ఎవరు ఆ పర్సన్?
ఆ పర్సన్ పేరు విక్టర్ ఈ ఫ్రాంక్లీ సార్.
ఓకే,
ఆయన డాక్టర్ కమ్ motivationalspeaker. ఆయన తన అనుభవాల్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావడం జరిగింది. ఆ పుస్తకం పేరు తెలుగులో అర్థం కోసం అన్వేషణ, మెన్ సర్చ్ ఫర్ మీనింగ్ అనేది. ఆ పుస్తకము కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేసింది, ఇంక్లూడింగ్ మీ.
ఆహా,
దానికి నేను కూడా ఆ పుస్తకాన్ని నేను దాదాపు ఒక ఐదారు సార్లు చదివి ఉంటాను. అంత ఇన్స్పైర్ చేసింది. ఎందుకంటే మీరు అడిగిన ప్రశ్నలో చూడండి, మీరు అడిగిన ప్రశ్నకి this is the best example, అవునా కాదా?
అవును.
అవునా? సో మీరేమన్నారు, సర్వం కోల్పోయిన వ్యక్తి పరిస్థితి ఏమిటన్నారు, అవునా? ఇతని కన్నా సర్వం కోల్పోయిన వ్యక్తి ఎవరున్నారు? అన్నీ పోయాయి, ఫ్యామిలీ పోయింది, పిల్లలు పోయారు, ఆస్తులు పోయాయి, అంతస్తులు పోయాయి, అవునా కాదా? కానీ తన జీవితాన్ని తను నిర్మించుకున్నాడా లేదా?
ఎస్,
చీకటి గదులలో ఉండి వెలుగును చూశాడా లేదా?
అవును.
అదేవిధంగా మనలో ఉన్న చీకటే కాదు సార్, మనలో వెలుగు కూడా ఉంటుంది. కళ్ళు తెరిచినప్పుడు చీకటి కనిపించవచ్చు, కానీ కళ్ళు మూసుకున్నప్పుడు ఖచ్చితంగా వెలుగు కనిపిస్తుంది. ఆ వెలుగుని మనం నమ్మాలి, ఆ సత్యాన్ని మనం నమ్మాలి. అలా నమ్మినప్పుడు ఎవరైనా సరే ఎలాంటి కష్టం నుంచి అయినా బయటపడవచ్చు. ఇది ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఓ, చెప్పిన విషయం ఇది, గొప్ప జ్ఞానం ఇది. కాబట్టి మన యొక్క ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో ఎలాంటి ఇబ్బందులలో ఉన్న ఆర్థికంగా కావచ్చు, ఆది ఆరోగ్యపరంగా కావచ్చు, సంబంధ బాంధవ్యాల్లో కావచ్చు, ఎస్ మిమ్మల్ని మీరు ఒక్కసారి మీలో ఉన్న వెలుగును చూడండి, మీలో ఉన్న ధైర్యాన్ని చూడండి, మీలో ఉన్న శక్తిని చూడండి. ఎస్ ఎట్టి పరిస్థితుల్లోనూ డిమోటివేట్ అవ్వకోకుండా ముందలకి వెళ్ళటం కోసమే ప్రయత్నం చేయండి తప్పితే వెనక్కి వెళ్ళేసేసి అగాధంలో కూరుకొని పోవద్దు.